హాయ్! ఇప్పటి వరకు అయితే మనం 3 to 4 coins అయితే ఎలా ఎర్న్ చేయాలో తెలుసుకున్నాం కదా! ఇప్పుడు ఎర్న్ చేసిన వాటిని వాలెట్‌కి ఎలా తీసుకోవాలి? ఆ వాలెట్ ఎలా క్రియేట్ చేసుకోవాలో చూసుకుందాం. ఇప్పుడే కాదనమాట. సెల్ చేసే టైంలో వాలెట్‌కి యాడ్ చేసుకోవాలి. వాలెట్ అయితే క్రియేట్ చేసి పెట్టుకోవాలి కదా! అందుకే చెప్తున్నాను. సెర్చ్‌లోకి వెళ్ళి వాలెట్ అని సెర్చ్ చేశారంటే వాలెట్ ఆప్షన్ కనిపిస్తుంది. మీరు వెళ్ళి వాలెట్ క్రియేట్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ క్రియేట్ చేస్తున్నాను కాబట్టి ఓపెన్ వాలెట్ అని వస్తుంది. మీకు క్రియేట్ వాలెట్, వాలెట్ మీద క్లిక్ చేస్తారంటే ఆటోమేటిక్‌గా క్రియేట్ అనే ఆప్షన్‌కి వెళ్తుంది. మీరు క్రియేట్ అని కొట్టారంటే మీ ఫోన్ నెంబర్‌తో మీకు ఒక వాలెట్ అయితే క్రియేట్ అయిపోతుంది. దాంట్లో టన్ స్పేస్ బీటా అని ఉంది కదా! సెకండ్ ఆప్షన్. దాన్ని క్లిక్ చేశారంటే టన్ వేరు, టన్ స్పేస్ బీటా వేరు. ఎందుకంటే టన్ వాళ్ళది టన్ కాయిన్ అంటే టెలిగ్రామ్ వాళ్ళు ఓన్ కాయిన్ అనమాట. టన్ స్పేస్ బీటా అనేది ట్రాన్సాక్షన్‌కి యూజ్ చేస్తారు. ఇట్లా రికవరీయా, క్రియేట్ వాలెట్ అని వస్తుంది. మీరు క్రియేట్ వాలెట్ క్లిక్ చేసుకోండి. ఓకేనా? క్రియేట్ వాలెట్ మీద క్లిక్ చేసి ఇలా 24 వర్డ్స్ కీ వస్తుంది. ఆ కీ అయితే ఒక దగ్గర రాసి పెట్టుకోండి, లేదా స్క్రీన్ షాట్ తీసి సేవ్ చేసి పెట్టుకోండి. ఈమెయిల్కి అటాచ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇలా ఓపెన్ వాలెట్ వస్తుంది. ఈమెయిల్కి ఎలా అటాచ్ చేయాలంటే మీకు ఓటీపీ వస్తుంది ఈమెయిల్కి. ఆ ఓటీపీ ఇచ్చారంటే అటాచ్ అయిపోతుంది అనమాట. వెంటనే మీకు వాలెట్ ఓపెన్ అవుతుంది. ఆ వాలెట్లో సెండ్ ఎలా చేయాలి, మీ దగ్గర ఉన్న టోకన్స్ని వేరే ఎక్స్చేంజ్కి సెండ్ ఎలా చేయాలి అండ్ డిపాజిట్ ఎలా చేయాలి. మీకు ఒక వాలెట్ అడ్రస్ వస్తుంది అనమాట. ఆ అడ్రస్ని కాపీ చేసుకొని వేరే దగ్గర పేస్ట్ చేసుకొని మనం టన్ కాయిన్ కూడా దీన్ని డిపాజిట్ చేసుకోవచ్చు. అంటే ట్రాన్సాక్షన్కి టన్ ఫీజు ఉంటుంది అనమాట. ఆ ఫీజుకి మనం డిపాజిట్ చేయాల్సి వస్తుంది. అది కూడా అన్ని కాయిన్స్కి అలా డిపాజిట్ ఉండదు. కొన్ని కాయిన్స్ డైరెక్ట్గా ఎక్స్చేంజెస్లో లిస్ట్ చేస్తారు. మనం అప్పుడు డైరెక్ట్గా మనం చేసే బాట్ దగ్గర నుంచి, అది హ్యామ్స్టర్ అయినా కావచ్చు, లేకపోతే డబ్ల్యూ కానీ సింపుల్ కాయిన్స్ డైరెక్ట్గా పంపించుకోవచ్చు అనమాట అక్కడ నుంచి. సో మనకు అప్పుడు వాలెట్ ఆప్షన్ కూడా ఉండదు, డైరెక్ట్గా పంపించేయచ్చు. సో వాలెట్ అనేది మీరు క్రియేట్ చేసి పెట్టుకుంటే ఏ ఎక్స్చేంజ్లో లిస్ట్ చేస్తారనేది కాయిన్స్ మనకు తెలియదు కదా, అందుకని ఈ వాలెట్ అయితే క్రియేట్ చేసి పెట్టుకో. ఒకవేళ పలానా ఎక్స్చేంజ్లో లిస్ట్ చేస్తున్నారంటే నేను ముందుగానే ఆ ఎక్స్చేంజ్ ఎలా క్రియేట్ చేసుకోవాలి మొత్తం చెప్పేస్తాను. అక్కడికి వెళ్ళేసి మీరు క్రియేట్ చేసుకొని సెండ్ చేసేసుకోవచ్చు. మీరు వెంటనే సెల్ చేసుకోవచ్చు. మనీ అయితే ఫ్రీగా వస్తున్నాయండి, చెప్తున్నాను కదా, చాలా ఫ్రీగా వస్తున్నాయి. చిన్న చిన్న గేమ్స్ ప్లే చేస్తే వస్తున్నాయి. బాగా గుర్తుంచుకోండి. మీరైతే సెల్ఫ్ రెఫర్స్ చేసుకోండి, అప్పుడే మీకు డబల్ ఇన్కమ్ ఉంటుంది. అందుకని ముందుగా చెప్తున్నాను, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకో నలుగురికి తెలిసేలా చేయండి. కంపల్సరీ వాళ్ళు కూడా ఎర్న్ చేసుకుంటారు కదా మీలాగే.